రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం రాష్ట్ర శాసనసభ నుండి లక్షన్నర రూపాయలలోపు బ్యాంకు రుణాలు ఉన్న రైతు రుణమాఫీ రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ప్రారంభించిన సందర్భంగా జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉదయాదిత్య భవనంలో ప్రారంభించడం జరిగింది. అనంతరం ఈ సందర్భంగా ఉదయాదిత్య భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం రాష్ట్ర శాసనసభ నుండి లక్షన్నర రూపాయల లోపు బ్యాంకు రుణాలు ఉన్న రైతుల రుణమాఫీ రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ప్రారంభించిన సందర్భంగా జిల్లాలో ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉదయాదిత్య భవన్లో ప్రారంభించడం జరిగింది. అనంతరం ఈ సందర్భంగా ఉదయాదిత్య భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, మొదటి విడత జిల్లాలో లక్ష రూపాయల లోపు రుణాలున్న డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఏడు రైతు కుటుంబాలకు సంబంధించి ఎనభై మూడు వేల నూట ఇరవై ఒకటి బ్యాంకు ఖాతాలలో నాలుగు వందల ఎనభై ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయల రుణమాఫీ జమ చేయడం జరిగిందని తెలిపారు. రెండో విడత రాష్ట్ర వ్యాప్తంగా లక్షన్నర రూపాయల లోపు రుణమాఫీలో భాగంగా ఆరు వేల నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల కాగా ఒక్క నల్గొండ జిల్లాకే ఐదు వందల మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయలు రావడం జరిగిందని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన జిల్లాలో లక్షన్నర రూపాయల లోపు రుణాలు మాఫీ అవుతున్న రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆగస్టు నాటికి రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ సైతం జరగనుందని తెలిపారు. మొదటి విడత నాలుగు వందల ఎనభై ఒకటి కోట్లకు గాను నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో రైతుల ఖాతాలలో జమ అయ్యాయని, సాంకేతిక కారణాల వల్ల కేవలం నాలుగు వందల యాభై ఆరు బ్యాంకు ఖాతాలలో మాత్రం రుణమాఫీ కాలేదని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ శ్రామిక్, జిల్లా సహకార అధికారి Kiran Kumar, municipal chairman Burri Srinivas Reddy, market committee chairman, మాజీ జెడ్పీటీసీ తదితరులు హాజరయ్యారు.
అగ్రికల్చర్ ఆఫీసర్స్, బ్యాంకర్స్, మీడియా మిత్రులు అందరూ కూడా పేరు పేరు నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇందాక సెకండ్ విడత లోన్ విడుదల కార్యక్రమాన్ని ఏసీ గారు, మున్సిపల్ చైర్పర్సన్ రెడ్డి గారు, డిసిఎంఏ చైర్మన్ గారు, అదేవిధంగా వివిధ మార్కెట్ కమిటీస్ చైర్మన్స్, DO గారు, కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న మాజీ జెడ్పీటీసీలు మోహన్ రెడ్డి గారు, ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఆ అకౌంట్కు అమౌంట్ ట్రాన్స్ఫర్ కావడం అనేది మధ్యలో ఆగిపోతుంది. మనకు ఫస్ట్ విడతలో జరిగిన దాన్ని మనకు మన జిల్లాలో ఉన్న అగ్రికల్చర్
రామ్మూర్తి గారు.
నలభై వేలు రుణమాఫీ అయింది. రేవంత్ రెడ్డి సార్.
దీంట్లో యాభై వేల నాలుగు వందల తొమ్మిది మంది రైతులు, నలభై మూడు వేల నూట ముప్పై కుటుంబాలు, ఐదు వందల మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు ఈ సెకండ్ విడత కింద మనకు రుణమాఫీ జరగబోతుంది. ఇందులో మనకు ఈ సెకండ్ విడత మనం మీరు కూడా గమనించారు, ఫస్ట్ విడతలో కూడా నల్గొండ జిల్లాకే హైయెస్ట్ అమౌంట్ రావడం జరిగింది. అదేవిధంగా సెకండ్ విడతలో కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు మనకు రుణమాఫీ జరుగుతుంటే అందులో మన జిల్లాకు ఐదు వందల మూడు కోట్లు రావడం, ఈసారి కూడా మనకు స్టేట్లోనే హైయెస్ట్ అమౌంట్ రావడం జరిగింది. చాలా వరకు అన్ని జిల్లాలు కూడా రెండు వందల ఎనభై, రెండు వందల డెబ్బై ఆ ప్రాంతంలో ఉంటే మనది మాత్రం ఐదు వందల మూడు కోట్లు ఉంది. సో ఈ సందర్భంగా జిల్లాలోని ప్రజలందరికీ, జిల్లాలోని ముఖ్యంగా రైతు సోదరులందరికీ కూడా ఆర్థిక శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో మా రైతులందరూ కూడా రైతు సోదరులకు ఎలాంటి భారం ఉండాలని దృష్టితోన ఒకేసారి ఇంత మొత్తం ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ శాంక్షన్ చేసినందుకు మనందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన జిల్లా మంత్రులకు, ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసే విధంగా చెప్పళ్లతో అందరూ కూడా తెలియజేయాలని కోరుతా ఉన్నాను.